అందరికీ నమస్కారం. Welcome to Hit TV. ధర్మ మార్గం విత్ కౌసల్య కార్యక్రమానికి స్వాగతం. ఇవాల్టి మన కార్యక్రమంలో ఆధ్యాత్మికవేత్త ప్రొఫెసర్ ముళ్ళపూడి సత్యనారాయణమూర్తి గారు మనతో పాటు ఉన్నారు. ఆయనతో మాట్లాడి మరిన్ని విషయాల్ని మనం తెలుసుకుందాం. నమస్తే గురుగారు.
నమస్కారం అమ్మా కౌసల్య.
సో ఇందాక మనం మాట్లాడుకున్నప్పుడు మైలు అంటూ అని మాట్లాడుకున్నాం. సో అలా లేని వస్తువులు ఏమైనా ఉన్నాయా?
మైలు లేనటువంటి వస్తువులా? డెఫినెట్గా ఉంటాయి మైలు లేనటువంటి వస్తువులు. ఇప్పుడు మైలు అంటే ఏంటి? ఒక లివింగ్ బీయింగ్కే కదా మైలు అనేటటువంటిది.
అవును.
అంటే చనిపోతే మనము ఒక డెలివరీ అయింది అనుకుందాం, ఒక పిల్లి, కుక్క, ఇలాగా ఇవన్నీ మనుషులు, ఇవన్నీ కూడా డెలివరీ అయినప్పుడు కొత్త ప్రాణం పంచభూతాల్లో తీసుకొస్తుంది కాబట్టి ఒక 3 రోజులు మైలు అని పెట్టారు. ప్రాణం పోయేటప్పుడు 11 రోజులు మైలు అన్నారు. 5 days చిన్న మైలు ఇలా పెడతారు. సో మైలు లేనటువంటివి ఆవుకి మైల ఉండదు. చెట్టులు పుట్లు పెడతాయి కదా, కదంబ పుష్పాలు, దేవతా వృక్షాలు, నేరేడు, మారేడు, రావి, జమ్మి, జువ్వి, ఇవన్నీ కూడా రిప్రొడక్షన్ జరుగుతాయి. వాటికి మైలు లేదు. దేవతా వృక్షాలకి, దేవతా జంతువులకి, నెమలకి, ఇంట్లో మనము చూసేటటువంటి ఈ దేవతా వృక్షాలకి లేదు. అలాగే పిల్లి మన ఇంట్లో డెలివరీ చేస్తే ఐశ్వర్యం వచ్చేస్తుంది. పిల్లి పాపం దానికి అందువల్లనే నల్ల పిల్లి మాయ అంటారనమాట. అది దొరకనే దొరకదు తాంత్రిక శాస్త్రంలో, తంత్రశాస్త్రంలో. అది కనుక అది తినేస్తుంది వెంటనే పెట్టేసి. సో ఇటువంటి దేవతా వృక్షాలకి, దేవతా పక్షులకి కోళ్ళు ఉంటాయి, గుడ్లు పెడతాయి, మైలు లేవు దానికి. బాతులు, ఇలాగ కొన్ని ఏవైతే మనం పెట్ యానిమల్స్ ఉన్నాయో వాటికి మైలు ఉండదన్నమాట.
ఓకే.
సో మనిషికి అంటే మనము డెలివరీ అప్పుడు ఒక మినిమం ఒక 3 days, ఆ తర్వాత మళ్ళీ మరణించినప్పుడు అప్పుడు. అందుకనే మనము క్రియ అనేది చేస్తాం చూడండి. పెట్ యానిమల్స్ చనిపోయినప్పుడు వాటిని తీసుకెళ్ళి బయట పడేయకూడదు, తప్పది. మనము దాన్ని యాజ్ రెస్పెక్ట్ అంతే, మనము అదొక క్రియ, దాన్ని తీసుకెళ్ళి గొయ్యి తవ్వి ఉప్పు వేసి దాన్ని పాతాల. మనం తెలిసినా కూడా మనం నెగ్లెక్ట్ చేసేసి పడేస్తూ ఉంటాం. అట్లా చేయకుండా ఉండాలి. ఈ వస్తువులకి మైల ఉండదు.
Thank you so much గురువు గారు. ఎన్నో విషయాల్ని, ఎన్నో సందేహాల్ని క్లారిఫై చేశారు. Thank you so much.
Thank you అమ్మా.
చూసారు కదండి, ఇది వాటి మన కార్యక్రమం. మళ్ళీ ఇంకొక మంచి కార్యక్రమంతో మళ్ళీ మీ ముందుంటాను. Thank you so much for watching and keep watching Hit TV for more updates.